భర్త ఇంటి ఎదురుగా భార్య నిరసనకు దిగిన ఘటన కడప జిల్లా బద్వేలు పట్టణంలో చోటు చేసుకుంది. కోటా వీధికి చెందిన కళ్యాణ్ కు పట్టణంలోని అబ్బరాతి వీధికి చెందిన లక్ష్మీ ప్రసన్నతో పదిహేడేళ్ల క్రితమే వివాహమైంది. వీరికి ఇద్దరు కుమార్తెలు. రెండేళ్ల పాటు సజావుగా సాగిన వీరి కాపురంలో మనస్పర్ధలు రావడంతో వేరువేరుగా ఉంటున్నారు. కడపలో తమ ఇద్దరు బిడ్డలతో కలిసి నివాసం ఉంటున్నటువంటి లక్ష్మీ ప్రసన్న కోటా వీధిలోని తన భర్త ఇంటి దగ్గర నిరసనకు దిగింది. పద్నాలుగేళ్లుగా తనను, తన పిల్లలను కూడా పట్టించుకోకుండా వదిలేశారని, తనకు న్యాయం చేయాలని ఆరోపించారు. విడాకులు ఇవ్వాలని తనపై ఒత్తిడి తెస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
One one and half lakh cash అన్నీ ఇచ్చినాం సార్. అయినా కూడా ఇంకా కావాలా ఇంకా కావాలా అని ఎంత ఇచ్చినా వాళ్ళకి తృప్తి లేదు సార్. ఫ్రిడ్జ్ తెమ్మని, వాషింగ్ మిషన్ తెమ్మని, ఇంట్లో వస్తువులు అన్ని బీరువా అని ఇట్లాంటి సారెల కిందకి తేవాలా అని చెప్పి కారు కొని వాళ్ళంతా అని ఇట్లా అన్ని టార్చర్ చేసేవాళ్ళు. అయినా అన్నీ మా వాళ్ళు ఇచ్చినారు సార్, మా పుట్టింటి వాళ్ళు. అయినా వాళ్ళు తృప్తి పడలే. మళ్ళీ ఇంకా వచ్చేసి కొట్టి తిట్టడం ఇట్లాంటివన్నీ చేశారు. మా ఆయన ఫుల్ డ్రింకర్ సార్. నా భర్త వచ్చేసి కళ్యాణ్ కుమార్. వీళ్ళకి సపోర్ట్ ఎవరంటే ఇక్కడ అడా చైర్మన్ గురు గురుమోహన్ అని ఉన్నారు సార్, సింగసాని గురుమోహన్ అడా చైర్మన్. అందుకోసం అనేసి ఆయన సపోర్ట్తో వీళ్ళకి పోలీసులను పిలిపించడము, మేము నేను పిల్లలు వచ్చినప్పుడు గెంటేపించడము ఇట్లా అంతా చేస్తున్నారు. మళ్ళీ డైవర్స్కి అప్లై చేసినారు సార్. మేము ఉన్న చోటుకు వచ్చి మనుషులు పంపించేది, డైవర్స్కి సైన్ చేయమని ప్రెజర్ చేస్తున్నారు సార్. ప్రెజర్ చేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి జాబ్స్ రాకుండా చేస్తాము, పిల్లల్ని చదువుకోనికుండా చేస్తాము సైన్ చేయకపోతే అని బెదిరిస్తున్నారు. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు కూర్చు వాళ్ళ వాకిట్లో వాళ్ళు కూర్చున్న వాళ్ళని కూడా దబాయించి బెదిరించి పోతున్నారు సార్. మేము మా ఇంటికి మేము వస్తే పిల్లలకి మాట్లాడాలా రమ్మన్నారు. రమ్మని వస్తే మేము లోపలికి రానియకుండా ఇద్దరు మా అత్త మామ మెడబట్టుకొని మొత్తం బాడీ పట్టుకొని అంతా తోసేస్తున్నారు లోపలికి రానియకుండా. అట్లీస్ట్ కనీసం మాట్లాడిన కూడా మాట్లాడలేదు సార్. కేసులు పెడతాము మీరు వెళ్ళకుంటే అని చెప్పి వాళ్ళకే సపోర్ట్గా మాట్లాడుతున్నారు సార్. మేము పోలీసులు చెప్పిన మాట విని వెళ్తే వాళ్ళు అక్కడ మాట్లాడించేది ఏం లేదు ఇదేం కాదని చెప్పి కనీసం కంప్లైంట్ ఫైల్ చేయకుండా కంప్లైంట్ తీసుకోకుండా మమ్మల్ని పంపించేస్తున్నారు. ఇదంతా కేవలం వాళ్ళకి పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉందని గురుమోహన్ సింగ్ అని గురుమోహన్ అనే అతని వల్లనే ఇదంతా జరుగుతుంది సార్. నా భర్త ఇంటికి రావాలనే సార్ ఫస్ట్ నుండి కోర్టుల చుట్టూ తిరిగింది కూడా అందుకోసమే. నేను డైవర్స్కి ఎప్పుడు కూడా ఒప్పుకోలేదు. వాళ్ళు బలవంతంగా నాకు ప్రెజర్ చేసి డైవర్స్ ఇవ్వాలా అని బెదిరించి భయపడించడం వల్ల ఇప్పుడు ఇక్కడికి రావాల్సి వచ్చింది. నాకు న్యాయం జరగాలి సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అమ్మాయిలు. ఇవ్వకపోతే తిరిగి తిరిగి మా ఇంటికి చేసుకున్నారు సార్.
మీదేనా?
అది.